డ్రైన్స్ మేము శాంక్షన్ చేపించి ఇప్పుడు ఆయన భయం చేసింది నన్న భేదాగైనా లేకుంటే బాలకృష్ణ గారైనా లేదా చంద్రబాబు నాయుడు గారైనా నాకు అది కూడా తేల్చాలి, ఆయన మీద ఎంక్వైరీ చేయండి. అమృత పథకం మీద అవకతవకలు జరిగాయని దమ్ము ధైర్యం ఉంటే MLA Krishna Reddy బండగేసేది కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంక్వైరీ చేసి ఏ టైంలో ఎంత వర్క్ జరిగింది, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్క్ ఎందుకు చేయలేదు, ఆపేశాడు. ఆపేస్తే ఎవడైనా కమిషన్ ఇస్తారా? ఏబ్బా పని చేయకుండా ఆపేస్తే కమిషన్ ఇస్తారా? ఇది ఆలోచించాలి. నువ్వు కాంట్రాక్టర్ కృష్ణారెడ్డి గారు, పెద్ద కాంట్రాక్టర్, ఫిషింగ్ హార్బర్స్ నేను ఇచ్చిందే కదా నీకు, నువ్వెంత ఇచ్చావు ప్రతాప్ రెడ్డికి? ఫిషింగ్ హార్బర్ నాకు ఎంత ఇచ్చావు చెప్పా నువ్వు కూడా. 350 కోట్ల వర్క్ ఇచ్చాను కదా, ఇప్పించే కదా మా ఫ్రెండ్ కాడ చెప్పి ఎంపీ కాడ, నువ్వు నాకు ఎంత ఇచ్చావు చెప్పబ్బా. నువ్వు ఇచ్చుంటే ఆయన కాడ ఇచ్చినట్టు. ఎవడో ఎందుకు కాంట్రాక్ట్ పెద్ద వర్క్ కావగా జరిగిన అతి పెద్ద వర్క్ 350 కోట్లు ఇది. నువ్వు నాకేమి ఇచ్చావో చెప్పు, నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు. ఆ వర్క్ నాకేం డబ్బు ఇచ్చుంటే అతను కూడా ఇచ్చినట్టే ఒప్పుకుంటా. ఇంకా అంతకంటే నేనేం చెప్పను బా. తర్వాత ఆయన అక్రమాలు ఆయన చేసేయి, నాయకులు చేసేయి ఇవన్నీ వచ్చి ఈసారి ఆయన మాట్లాడితే నేను మాట్లాడతా, ఆయన నోరు మూసుకొని ఉంటే నేను ఇక్కడ గమ్ముకుంటా. Thank you ఇంత టైము మీరంతా ఉన్నందుకు. సో అవసరమైనప్పుడు రెండో ఎపిసోడ్. చాలా మందికి నోటికాడ కూడు కొట్టేసిన మాట వాస్తవం. ఈరోజు పెద్దపవని రోడ్డు, సారీ ఉదయగిరి రోడ్డు, గతంలో నా కాడికి వచ్చారు చాలా మంది వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని పాపం అక్కడ దోశ అంగడో ఇంకేదో షాపు, బీడీ కొట్టు, ఇంకేదైనా షాపు పెట్టుకుంటా, సిగరెట్ కొట్టు ఏదో ఒకటి పెట్టుకొని ఉంటా ఉంటారు. వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో సంవత్సరానికి 500 600 మున్సిపాలిటీ కడతా ఉంటారు. కాకపోతే ఆడ వేసుకుని టెంపరీ వేసుకుని నాయి అనే ఒక భావన ఉండేది. వాళ్ళందరినీ కూడా మేము అట్టాకి ఉంచేసాం. కాకపోతే చెప్పాం, ఎవడైనా మూడో వ్యక్తి రెంట్కి ఇచ్చి ఉంటే అట్లా ఇవ్వబాకండి, మీరే పెట్టుకోండి, మీకే ఇస్తామని చెప్పి ఇచ్చేసాం. ఈరోజు షాపు అనే ఒక పేరుతోటి మున్సిపాలిటీ అధికారుని పురమాయించి దాంట్లో ఏ విధంగా అవినీతి చేస్తున్నారో ఒకసారి నేను చెప్తాను. ఈరోజు నెలకి 100 రూపాయలు 200 కట్టమంటే కట్టచ్చు. సంవత్సరానికంటే మా అయితే 1200 2000 రూపాయలు 1000 రూపాయలు అయితే వాడికి ఓకే. కానీ ఈరోజు 5,000 రూపాయలు నువ్వు కడతావా కట్టవా రెంట్? 5,000 రూపాయలు ఎవడబ్బా సొమ్ము అది? ఆర్ఎన్బి సొత్తు, నేషనల్ హైవే సొత్తు, మున్సిపాలిటీకి రైట్ లేదు. నేను అడిగాను మున్సిపాలిటీ కమిషనర్ని, నీకేమైనా ఉందా, జీవో ఉందా, కట్టచ్చని ఉందా అంటే ఏం లేవు అంటాడు. ఆడ కట్టావు కాబట్టి నేను కట్టాను అంటాడు. టెంపరీ ఆ బొంకులు. ఈరోజు 5,000 రూపాయలు, 1,80,000 రూపాయలు డిపాజిట్ కట్టాలంట. పాపం ఎక్కడ తెచ్చి కడతారు వాళ్ళు? ఇది చాలా ఇంపార్టెంట్. 1,80,000 రూపాయలు డిపాజిట్ కట్టాలంట. ఆ డిపాజిట్లో 30,000 రూపాయలకి రిసిప్ట్ ఇస్తారంట. 1,50,000 ఎక్కడ పోతుంది? అంత అమౌంట్ వాళ్ళు కట్టగల స్తోమత వాళ్ళకి ఉందా? పేదవాళ్ళకి 5,000 రూపాయలు కట్టగలిగే స్తోమత ఉందా? ఇదే నేను అడిగాను కమిషనర్, దానికి ఆన్సర్ లేదు, ఆన్సర్ లేదు. ఇప్పటికన్నా కమిషనర్ గారికి చెప్తున్నా, ఎందుకంటే చేసేదొకడు పడేదొకడు, చేసేవాడితో నాకు అనవసరం. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తున్నా, మీరు ఆ పేదవాళ్ళకి కానీ న్యాయం చేయకపోతే, ఆ రెంట్ కానీ తగ్గిపోతే దాని మీద ఒక కార్యక్రమం పెడతాం.